నేటి ఆత్మీయ మన్నా. ప్రభునామంలో అందరికీ వందనాలండి. వాక్యం చూసుకుందాం రండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఐదు ఆరు వచనములు. మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు నేను మిమ్మును జ్ఞాపకము చేసుకొనినప్పుడెల్లను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. పౌలు భక్తుడు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఈ విధంగా తెలియచేశాడు. సంతోషంగా ప్రార్థన చేయటాన్ని గురించి, కృతజ్ఞతను తెలియచేసుకోవటాన్ని గురించి తెలియచేశాడు. మనము కన్నీటి ప్రార్థన చేస్తాం కానీ సంతోష ప్రార్థన ఎప్పుడైనా చేస్తామా? చేయనే చేయం కదండి. ఎక్కువ మంది కన్నీటి ప్రార్థనే చేస్తారు. తమకు ఏదైనా కష్టం వచ్చినా, వ్యాధి వచ్చినా, లేదా ఏదైనా శ్రమ వచ్చినా, ఎలాంటి కష్టమైనా కూడా దాని కొరకు కన్నీటితో మొరపెడతారు, ఉపవసించి ప్రార్థిస్తారు. అలాగే గోనె పట్ట కట్టుకుని బూడిదని తల మీద పోసుకుని ప్రార్థిస్తారు. ఆ విధంగా కన్నీటితో మొరపెడతారు. వారి అవసరతల కొరకు, అక్కర్ల కొరకు ప్రభు పాదాల వద్ద గోజాడుతూ కన్నీటి ప్రార్థన చేస్తారు. దేవుడు వారి పట్ల దయ కలిగిన వారే, కరుణ కలిగిన వారే, వారి పక్షంగా కార్యములు జరిగించటానికి ఆయన ఎల్లప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటారు. ఆయన దయామయుడు కదా, కనికరపూర్ణుడు కదా, కరుణ కలిగిన వాడు కదా. కాబట్టి మనము అడగటమే చాలు, మన అక్కర్లన్నీ తీర్చగలవాడు ఆయన. అందులోనూ కన్నీటితో ప్రార్థిస్తున్నప్పుడు మరింతగా ఆయన మనకు చేరువుగా ఉండి మన పక్షంగా కార్యములు జరిగిస్తారు. మనం ఉన్న ఏ స్థితిలో నుంచైనా కూడా మనల్ని విడిపిస్తారు. ఆ దినముల్లో హిజ్కియాకు మరణకరమైన రోగము వచ్చింది. నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని యెషయా ప్రవక్త ద్వారా తెలియచేశాడు హిజ్కియాకు. అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని కన్నీళ్లు విడుచుతూ యెహోవాకు ప్రార్థన చేశాడు. హిజ్కియాతో ఈ విధంగా చెప్పు, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించాను, నిన్ను బాగు చేస్తున్నాను, పదిహేను సంవత్సరాల ఆయుష్ నీకు ఇచ్చేదనని తెలియచేయమని చెప్పి చెప్పగా యెషయా ప్రవక్త హిజ్కియాకు ఆ విధంగా తెలియచేశాడు. హిజ్కియా గోడ తట్టు తిరిగి కన్నీటితో మొరపెట్టడాన్ని బట్టి తన యొక్క వ్యాధి నుండి స్వస్థత పొందుకున్నాడు, ఆయుష్ పొందుకున్నాడు. ఇదే కాకుండా మరి హన్నా కూడా తనకు గర్భఫలము కొరకు కన్నీటితో మొరపెట్టింది, దుఃఖముఖురాలిగా ఉంది, ప్రార్థన చేసింది. ప్రభు తన ప్రార్థన కూడా అంగీకరించటాన్ని బట్టే తాను గర్భవతి అయి సంతానము పొందుకుంది. ఆ విధముగా హన్నా యొక్క కన్నీరు ప్రభు చూశాడు, ఆమె ప్రార్థన విన్నాడు, ఆమెకు సంతోషాన్ని కలుగచేశాడు, ఆమెకు సంతానాన్ని దయచేశాడు. అదే విధముగా మన అనుదిన జీవితాలలో కూడా ప్రభు మన పక్షంగా అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, అనేక మేలులు చేస్తూనే ఉన్నారు, చేశారు, చేస్తున్నారు, ఇంకా కూడా చేయటానికి ఆయన ఎల్లవేళలా సిద్ధంగానే ఉన్నారు. కానీ మనం మాత్రం మనం పొందుకున్న మేలును బట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించే వారంగా ఎంత మాత్రం కూడా ఉండము. మనము ప్రతిదినము కూడా ఆరోగ్యం కలిగి జీవించగలుగుతున్నాము, నిత్యము పోషింపబడుతున్నాము అని అంటే అదంతా కూడా దేవుని యొక్క కృపే. కూడు గూడు గుడ్డ ఇచ్చేవాడు నిత్యము ఆయనే కదా. అంత మాత్రమే కాకుండా మనల్ని ప్రతిదినము పోషింప చేయవాడు కూడా ఆయనే కదా. ప్రతి విధమైన వ్యాధి బాధల నుండి మనల్ని స్వస్థపరచువాడు కూడా ఆ యెహోవాయే కదా. వీటన్నిటిని బట్టి మరి మనం నిత్యము ఆయన్ని స్తుతిస్తున్నామా? ఆయన కృతజ్ఞత కలిగి సంతోషంతో ప్రార్థన చేస్తున్నామా? నీవు చేసిన మేలంతటిని బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము అంటూ సంతోషకరమైన ప్రార్థన చేస్తున్నామా? చేయనే చేయము. కష్టం వచ్చినప్పుడు మాత్రం ఆయన పాదాల వద్ద గోజాడుతాము. ఆ కష్టం తీరిపోగానే సంతోషంతో ఎగిరి గంతులు వేసేవారంగా, సంతోషంతో జీవించే వారంగా ఉంటాము. కానీ ఆ సంతోషానికి కారకుడైన ఆ దేవాది దేవునికి మాత్రం కృతజ్ఞతలు ఎంత మాత్రము చెల్లించుకోము. నిత్యము దేవదూతలు తెల్లవారుజామున రెండు బుట్టలు పట్టుకుని వస్తారట. ఒకటి స్తుతుల బుట్ట, రెండవది విన్నపముల బుట్ట. కానీ ప్రతిదినము కూడా విన్నపముల బుట్ట నిండిపోతూ ఉంటే దాన్ని కుదించి నింపినా కూడా నిండారులుగా అది నిండిపోతూనే ఉంటుందట. కానీ స్తుతుల బుట్ట మాత్రం అడుగును కూడా నిండదట. ఆ విధంగా ఉంటుంది మనుషుల ప్రవర్తన. నిజమే, స్తుతించరు. ఆయన చేసిన మేలంతటిని బట్టి తలచి తలచి స్తుతించవలసిన వారం కాగా దానిని బట్టి స్తుతించం. మనకు కలిగే కష్టాన్ని బట్టి మాత్రమే కన్నీటితో ప్రార్థిస్తాము. కానీ మనం పొందుకున్న మేలును బట్టి, మనము అనుభవిస్తున్న సుఖమును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకునే వారముగా ఉండం. ఈ కన్నీటితో ప్రార్థించడం ఎంత అవసరమో సంతోషంతో కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థించడం కూడా అంతే అవసరం. కాబట్టి ఇప్పటి వరకు పోనీ ఎలా ఉన్నా నేటి నుండైనా మన అవసరత కొరకు కన్నీటితో ఏ విధంగా ప్రార్థిస్తున్నామో మనం పొందుకున్న మేలును బట్టి కూడా ప్రతి దినము సంతోషంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ప్రార్థించే వారంగా కూడా ఉందాము. ఆయన మన ప్రార్థనలను ఆలకించి జవాబులు ఇస్తూ మన పక్షంగా మేలు చేయటానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాడు. కాబట్టి ఆయన యందు మనం ఆనందించడి వారముగా, ఆయన యందు మేలు పొందుకొనడి వారముగా, నిత్యము ఆయన్ని స్తుతించుకొనడి వారముగా, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సంతోషంగా కూడా ప్రార్థించడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.